Welcome to the horror topic part 1. ఈ ఆలయంలో అడుగు పెట్టగానే భక్తి కాదు, భయం చుట్టేస్తుందంట. ఎందుకంటే అక్కడ మొదట మీరు చూసేది దేవుడిని కాదు, దెయ్యాన్ని. ఆ ఆలయాన్ని వెనుక దాగి ఉన్న శపథాల రహస్యం మీ రక్తం గడ్డకట్టించేలా చేస్తుంది. చివరి వరకు తప్పకుండా చూడండి. మీరు భయపడే మిస్టీరియస్ టాపిక్స్ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. Let's get start. భారతదేశంలో వేలాది ఆలయాలు ఉన్నాయి. కానీ అందులో కొన్ని ఆలయాలు భక్తి కంటే భయాన్ని కలిగిస్తాయి. ఇక్కడ నిశ్శబ్దం కాదు, దెయ్యపు శబ్దాలు మిమ్మల్ని వెన్నంటే చుట్టేస్తుంటాయి. ఈరోజు మనం చూస్తున్న ఈ 3 దేవాలయాల్లో జరిగిన మిస్టరీలు మిమ్మల్ని నిద్రపోనివ్వవు. మెహందీపూర్ బాలాజీ ఆలయం, రాజస్థాన్. ఈ ఆలయం భక్తుల రక్షణ కోసం కాదు, దెయ్యాలను బయటకు పంపించేందుకు ఉంటుంది. ఇక్కడ రొటీన్గా మత సాంప్రదాయాలు ఉండవట. మీరు అడుగుపెట్టిన వెంటనే ఓ మహిళ ఆకాశం వైపు చూస్తూ అరుస్తుంది. కానీ ఆమె అరిచే లాంగ్వేజ్ మీకు తెలియదు. కానీ ఆమె కళ్ళు మాత్రం చెబుతున్నాయి, దయచేసి నన్ను వదిలిపెట్టు ప్లీజ్. అయితే ఈ గుడికి భక్తులు అడుగుపెట్టిన తర్వాత వారు పూర్తిగా మారిపోయి వేరే వ్యక్తిలాగా బయటకు అడుగు పెడతారట. చంద్రముఖి మూవీలో పూర్తిగా మారిన గంగలాగా కాకుండా మనిషిలా పూర్తిగా మారతాడట. అయితే ఒకసారి కొందరు ఈ ఆలయంని సందర్శించడానికి వెళ్ళినప్పుడు ఆలయం దగ్గరకు వెళ్ళిన వెంటనే అందులో ఒక వ్యక్తి ఒక్కసారిగా కింద పడిపోయాడు. ఒక్కసారిగా నోరు తిప్పుతూ ఓ భిన్నమైన స్వరం వచ్చింది. సరిగ్గా ఆ లాంగ్వేజ్ ఏమిటో తెలియడం లేదు, కానీ గట్టిగా చంపేస్తానని అరుస్తున్నాడు. ఆ వ్యక్తి 5 నిమిషాల పాటు స్పృహలో లేకుండా ఉండిపోయాడు. 5 నిమిషాల తర్వాత నార్మల్గా లేచాడట. కానీ అప్పటి నుండి ప్రతిరోజు రాత్రి ఆ వ్యక్తికి నిద్ర పట్టడం లేదు. ఇలా చాలాసార్లు ఈ టెంపుల్ దగ్గర చాలా విషయాలు జరిగాయట, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. అందుకే కొత్త వాళ్ళు ఈ టెంపుల్కి వెళ్ళడానికి ధైర్యం చేయడం లేదు. కకన్మత్ ఆలయం, మధ్యప్రదేశ్. ముందు మనం డిస్కస్ చేసిన ఆలయంకు ఇది చాలా డిఫరెంట్. ఈ ఆలయం ఎటు చూసినా శాంతంగా కనిపిస్తుంది. కానీ ఈ శిల్పాల వెనుక విరోధభావం దాగుంది. ఈ టెంపుల్ని ఇసుక, సిమెంట్ లేకుండా కేవలం పెద్ద పెద్ద రాళ్లతో నిర్మించబడినది. ఈ ఆలయం రాత్రిళ్ళు భయంకర ధ్వనులతో మారుమోగిపోతుందట. అయితే ఇక్కడ నివసించే స్థానికులు మాత్రం ఇలా చెప్తున్నారు, ఈ ఆలయంలో ప్రతిరోజు రాత్రి గడియారం 12 దాటగా గంటల శబ్దం వినిపిస్తుందని, అలాగే ఇలా ప్రతిరోజు జరుగుతూనే ఉంటుందని చెప్పారు. కానీ ఈ గంటలు ఎవరు కొడుతున్నారో మాత్రం ఎప్పటికీ తెలియడం లేదు అంటున్నారు. అయితే ఇక్కడ లోకల్ పీపుల్ ఆ గుడి ప్రాంగణం చుట్టూ తిరుగుతుంటే ఓ చిన్నారి నవ్వులు వినిపించిందని చెప్పాడు. అయితే ఆ వినిపించిన వైపు వెళ్ళి చూస్తే అక్కడ ఎవరూ లేరట. వెనుకకు తిరిగాడు. చూస్తే తల లేకుండా చేతిలో శంఖం పట్టుకుని ఉన్న ఆకృతి కనిపించిందట. మళ్ళీ చూస్తే ఎవరూ లేరు. ఆ సంఘటన తర్వాత ఆ వ్యక్తి అటువైపు ఇంకా ఎప్పుడు వెళ్ళలేదు. అలాంటి సంఘటన మనం చూస్తే మాత్రం ఖచ్చితంగా తెలిసిపోతుంది.
ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోలు చూస్తున్న వాళ్ళలో 95% మంది ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఇది మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఈ లైక్స్, కామెంట్స్, సబ్స్క్రైబ్స్ వల్లే మేము ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు ఇలాంటి కంటెంట్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కొలంకూరు శ్రీ భద్రకాళి ఆలయం, కేరళ. ఈ ఆలయం ఒక మహాశక్తి పీఠం. కానీ ఇక్కడ జరిగే వేడుకలో చూసిన వాళ్ళు 2 రోజుల పాటు ఈ వేడుకలో జరిగిన సంఘటనలను కలలాగా అంటారట. ఇక్కడ భక్తుల చేతుల్లో కత్తులు పట్టుకొని దేవిని ఆరాధిస్తారు. తలలు ఊపుతూ నాట్యం చేస్తారు. వారి శరీరంలో ఆ మహాశక్తి ప్రవేశించింది అని ఇలా నాట్యం చేస్తూ ఉంటారట. అయితే ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం భరణి పండుగ జరుగుతుంది. ఈ పండుగ సందర్భంగా ఒక వ్యక్తి అకస్మాత్తుగా తానే భద్రకాళి అంటూ అరవడం ప్రారంభించాడు. అతని హృదయ స్పందన చాలా వేగంగా మారింది. అతని చుట్టూ ఉన్న వాళ్ళు ఒక్కసారిగా భయంతో వెనక్కి వెళ్ళిపోయారు. ఆ వ్యక్తి తన జుట్టు లాక్కుంటూ అక్కడి భక్తుల నుండి దూరంగా పరిగెత్తాడు. కానీ ఆ తర్వాత బయట రక్తంతో మరకలు కనిపించింది. ఆ రక్తం ఎవరిదైనా వ్యక్తిదేమో లేదా ఎవరైనా సంహరించాడా అన్నది ఇంకా తేలడం లేదు. అయితే ఈ 3 దేవాలయాలకు మించిన ఇంకో దేవాలయాన్ని గురించి మీకు బోనస్గా చెప్దాం అనుకున్నాం. కానీ ఈ నెక్స్ట్ వీడియోలో ఈ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. భారత ప్రభుత్వం కూడా అక్కడకు రాత్రి వేళ ఎవరిని పంపట్లేదట. ఎందుకంటే అక్కడికి ఇప్పటికీ ఎవరికి వినిపించని అరుపులు, చూడలేని నీడలు ఎవరికి అర్థం కావట్లేదని అంటున్నారు. మీరు ఈ ఆలయం పేరు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పార్ట్ 2 కావాలని కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హర్రర్ టాపిక్స్ ఇష్టమున్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే భయపడే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Your Mahesh.